ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. భారతదేశానికి సంబంధించి ఎలక్ట్రిక్ వెహికల్స్ యొక్క యుగం మొదలైందా అంటే అవును అని మనకు సమాధానం తెలుస్తూ ఉంది. ఇదే తరహాలో స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉత్పత్తిని పెంచాలి అనే విధంగా సబ్సిడీలు ఇవ్వడం కావచ్చు, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి రోడ్ ట్యాక్సులు కానీ ఇన్సూరెన్స్లు కానీ ఇవన్నీ తగ్గించడం కావచ్చు, లేకపోతే అదనంగా 10% రాయితీలు కల్పించడం కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇదే తరహాలో కొన్ని న్యూస్లు కూడా, అది యూట్యూబ్ కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా వేదిక, అది ఫేస్బుక్ లేకపోతే ట్విట్టరా లేకపోతే ఇన్స్టాగ్రామా, వీటి ద్వారా కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ఫేక్ న్యూస్లు కూడా హల్చల్ అవుతూ ఉన్నాయి. ఇదే తరహాలో ఇంకొక కొత్త న్యూస్ని అయితే సర్క్యులేట్ చేయడం జరిగింది. అదేంటంటే Jio electric vehicle. Jio electric vehicle అనేది రిలయన్స్ ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు, అది కూడా అతి తక్కువ కాస్ట్లో అని చెప్పడం అయితే జరిగింది. ఇది మ్యాక్సిమం కస్టమర్లు నమ్మే విధంగానే ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి టెలికాం రంగంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అనేది తక్కువ కాస్ట్లో 6 నెలలు కావచ్చు, లేకపోతే 1 ఇయర్ కావచ్చు, అన్లిమిటెడ్ కాల్స్ అని చెప్పి ఇలా ఆఫర్లు పెట్టిన ఘనత జియోది. ఒక జియో సిమ్ ఫ్రీ ఇచ్చేశారు, 6 మంత్స్ ఫ్రీ అని చెప్పారు, అన్లిమిటెడ్ డేటా అని చెప్పారు, అన్లిమిటెడ్ కాల్స్ అని చెప్పారు. ఇలా చెప్పడం కూడా జియోనే ఫస్ట్ స్టార్ట్ చేసింది. ఇదే తరహాలో ఏదైనా కొత్త వేరియంట్ని ఏదైనా కొత్త విధంగా పరిచయం చేయాలనుకున్నప్పుడు జియో ఇలాంటి ఆఫర్స్ ఇస్తుంది అని తెలుసుకున్నటువంటి కస్టమర్లు ఎగబడ్డం అయితే జరిగింది. అంటే ఆన్లైన్ బుకింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి జియోకి సంబంధించి. 2025లో జియో ఎలక్ట్రిక్ స్కూటర్ అనేది బయటకు రానుంది కాబట్టి అడ్వాన్స్ బుకింగ్లు స్టార్ట్ అయినాయి కాబట్టి ప్రతి ఒక్కరూ బుక్ చేసుకోవాలి అని చెప్పడం అయితే జరిగింది. ఇదే తరహాలో కస్టమర్లు కూడా ఈ electric vehicle, Jio electric vehicle ఏదైతే ఉందో దాన్ని బుక్ చేసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించడం జరిగింది. ఎందుకంటే దీనికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ బేసిక్ వేరియంట్ 50 నుంచి 60 కిలోమీటర్ల మైలేజ్ వచ్చే వెహికల్ ఏదైతే ఉందో దాని వాల్యూ 14,999 నుంచి 17,999 రూపాయలు మాత్రమే అని ప్రకటించడం ఇంకొక విషయం అయితే, ఒకవేళ రిజిస్ట్రేషన్ వెహికల్ అంటే స్పీడ్ అనేది 60 కిలోమీటర్స్ గాను మైలేజ్ అనేది 103 కిలోమీటర్స్ గాను ఇచ్చిన వేరియంట్తో లిథియం అయాన్ బ్యాటరీ 3 ఇయర్స్ వారంటీతో ఇస్తే ఆ వెహికల్ యొక్క కాస్ట్ అనేది 80,000 గాను చెప్పడం అయితే జరిగింది. అంటే ఇలాంటి ఆఫర్లు చూసుకుని ఈ లో కాస్ట్ వేరియంట్ ఏదైతే ఉందో ఆ వెహికల్ని ఆన్లైన్ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి బుక్ చేసుకుంటే మంచిది అని చెప్పి చాలామంది కస్టమర్లు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవడం జరిగింది. ఇదే తరహాలో కొంతమంది ఆన్లైన్ నంబర్స్ ఇచ్చేశారు, కొంతమంది వెహికల్కి సంబంధించి అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియకపోయినప్పటికీ కూడా కొంత ఫేక్ అకౌంట్స్ ఇచ్చేసి అలా ట్రాన్స్పోర్ట్ కానీ ఫేక్ అకౌంట్స్ ఇచ్చేసి మనీ అనేది ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఇప్పుడు కస్టమర్లకు అర్థమైన విషయం ఏంటంటే జియో ఎలాంటి ఎలక్ట్రిక్ వెహికల్ని కూడా తయారు చేయడం లేదు అని చెప్పి రిలయన్స్ ఇండస్ట్రీసే డైరెక్ట్గా అఫీషియల్గా చెప్పారు, మేము ఎలాంటి ఎలక్ట్రిక్ వెహికల్ని తయారు చేయడం లేదు, ఆ రంగంలోకి మేము ఇంకా అడుగు పెట్టలేదు అని చెప్పి. ఇప్పుడు ఆ ఆన్లైన్ బుకింగ్స్ చేసుకున్న కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వారికి అర్థమైన విషయం ఏంటంటే, మనం మోసపోయాం, ఈ ఆన్లైన్ బుకింగ్ పేరు చెప్పి సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అమౌంట్ని దోచుకున్నారు అని చెప్పి అర్థమైంది. కస్టమర్లు ప్రతి ఒక్కరూ కూడా అధిక ఆఫర్లు పెడుతున్నారు కదా అని చెప్పి అసలు కొంచెం కూడా ఆలోచన అనేది లేకుండా ఆన్లైన్ బుకింగ్స్ 15,000 అంట, లేకపోతే 18,000 అంట, ఎలక్ట్రిక్ వెహికల్ ఫ్రీగా వచ్చేస్తుంది అని ఇలాంటి కారణాలతో ఆన్లైన్లో బుక్ చేసుకుంటే చివరికి జరిగేది మోసమే. కాబట్టి ఒకవేళ జియో స్టోర్ల దగ్గరలో ఉంటే వాటిలోకి వెళ్ళిపోండి, ఆ వెహికల్ అనేది అక్కడికి వచ్చిన తర్వాత బుక్ చేసుకోండి, తప్పు లేదు. అలా కాకుండా ఆన్లైన్లో ఇలా బుక్ చేసుకోవడం వలన ఇదే విధంగా చాలామంది కస్టమర్లు నష్టపోవడం అయితే జరిగింది. ఇలా కాకుండా ఆన్లైన్ బుకింగ్స్ జరిగేప్పుడు ఆ నియర్లో ఉన్నటువంటి ఆ షోరూమ్స్ కావచ్చు, ఇలాంటి వాటికి వెళ్ళి, స్టోర్స్ కావచ్చు, వాటికి వెళ్ళి అక్కడి నుంచి ఆన్లైన్ బుకింగ్స్ చేసుకోవడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఒకవేళ ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ డీలర్ కావచ్చు, లేకపోతే ఆ షోరూమ్ నుంచి మీరు బుక్ చేసుకున్నప్పుడు ఒక రెస్పాన్సిబుల్గా ఆ షోరూమ్ యాజమాన్యం అనేది ఉంటుంది. అలా కాకుండా మీరు ఓన్గా ఆన్లైన్లో బుక్ చేసుకోవడం వలన ఇలా ఫేక్గా కొన్ని అకౌంట్స్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయితే మీరు ఏం చేసినా ఆ అమౌంట్ అనేది తిరిగి తీసుకురాలేము అనేది తెలుస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరి బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచిది.